Navata టీవీకి స్వాగతం.
పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండల ప్రజాశక్తి విలేకరిపై తెలుగుదేశం నేత దాడి నేపథ్యంలో జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని కోరుతూ గురువారం శంఖవరం తహసీల్దార్ తాతారావుకి the శంఖవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో శంఖవరం ప్రెస్ క్లబ్ అధ్యక్షులు కేలంగి హరినాథ్ వినతిపత్రం అందజేశారు. పార్వతీపురం మన్యం మక్కువ మండల ప్రజాశక్తి విలేకరి రామారావుపై ఆ మండల టిడిపి అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడు ఆదివారం దాడి చేయడమే కాకుండా నిన్ను చంపడం ఖాయం అంటూ బెదిరించడం దారుణమన్నారు. ఇటీవల ప్రజాశక్తి పత్రికలో ఎన్నికల కోడ్ అధికారులకు పట్టదా అనే శీర్షికన మంత్రి సంధ్యారాణి ఫ్లెక్సీలతో ఉన్న ఫోటోతో వార్త వెలువడగా కక్ష్య పెట్టుకున్న వేణుగోపాల్ నాయుడు ఆ విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ దాడికి పాల్పడ్డారన్నారు. అక్కడ ఉన్న వ్యక్తుల మండల టిడిపి అధ్యక్షుడు వేణుగోపాల్ నాయుడుపై అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ నేపథ్యంలో జర్నలిస్టులకు రక్షణ కల్పించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు. మక్కువ మండల విలేఖరికి న్యాయం చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. శంఖవరం ప్రెస్ క్లబ్ అధ్యక్షుడి కె. హరినాథ్ అన్నారు. ఈ సంఘటనపై పోలీసులకు ఫిర్యాదు చేసినా చర్యలు తీసుకోలేదని చెప్పారు. వెంటనే కేసు నమోదు చేసి వేణుగోపాల్ నాయుడుని అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. తనపై గాని మండలంలోని తన పార్టీ నాయకులు, కార్యకర్తలపై గాని ఎలాంటి వార్తలు రాసినా నీ భార్య పిల్లలకు నువ్వు దక్కవు, నిన్ను చంపడం ఖాయం అంటూ బెదిరించడం అత్యంత హేయమైన చర్య అన్నారు. ఇటీవల కాలంలో జర్నలిస్టులపై దాడులు విపరీతంగా పెరిగిపోతున్నాయని, పోలీసులకు ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ పట్టించుకోని పరిస్థితి లేదని అపురూప్ అన్నారు. ఈ కార్యక్రమంలో the శంఖవరం ప్రెస్ క్లబ్ నాయకులు గణేష్, దొరబాబు, రమణ, రవి, రాధాకృష్ణ, కృష్ణ, నాగేశ్వరరావు, రామారావు, తాతాజీ, రామకృష్ణ, హారిగోపాల్, గణపతి, శ్రీనివాసరావు, సూర్య, శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన్యం జిల్లా అయినటువంటి పార్వతీపురం జిల్లాలో ప్రజాశక్తి విలేకరుపై జరిగినటువంటి దాడిని ఖండిస్తూ ఈరోజు మాకు శంఖవరం the press club union ఆధ్వర్యంలో నిరసన ర్యాలీని చేపట్టడం జరిగింది. అలాగే స్థానిక ఎంపీడీఓ అలాగే ఎంఆర్ఓ కూడా వినతిపత్రాలు సమర్పించడం జరిగింది. ఒక విషయాన్ని మీరు గమనించాలి, ప్రజలకి, నాయకులకి, అధికారులకి వారధిగా పనిచేసే వ్యక్తే విలేకరులు. కాబట్టి నిజాన్ని నిర్భయంగా ప్రచురించాలని మీరే అంటారు. నిజాన్ని నిర్భయంగా ప్రచురిస్తే మాపై దాడులను అలాగే కేసులు కట్టి మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇది సమంజసమైనటువంటి కార్యక్రమం కాదు. విషయాన్ని గమనించాలి. ఏంటంటే ఏదైతే ఎన్నికల కోడ్ అమలు మీకు ఉండదా అనే విషయాన్ని దానికి ఎక్స్ప్లెయిన్ ఇవ్వాలి. కానీ మీరు తీవ్రంగా మీరు గాయపరిచి లేదంటే మాటలతో ద్వేషించి అనేక విధాలుగా మీరు ఈ విధంగా చేపట్టడం అనేది కరెక్ట్ కాదు. మేము ఒకటే ఖండిస్తున్నాము, మేమందరం కూడా ఐక్యత కలిగి ఉన్నాము రిపోర్టర్లు అందరూ కూడా. ఎందుకంటే కుల మత పార్టీలకు అతీతంగా మేమందరం కూడా పనిచేస్తున్నాం. ఈరోజు రిపోర్టర్లు అనేది మాకు కులాలు లేవు, అలాగనేసి పార్టీలు లేవు, మేమందరం ఐక్యత కలిగి ఉన్నాం. కాబట్టి ఎక్కడో పార్వతీపురం జిల్లాలో జరిగినటువంటి దాన్ని ఖండిస్తూ ఈరోజు కాకినాడ జిల్లాలో శంఖవరం మండలంలో మేము నిరసన ర్యాలీ చేపడుతున్నాము. ఇదే కానీ మళ్ళీ కంటిన్యూ అవుతే కనుక మేము తీవ్రమైనటువంటి విషయాలపై మేము కార్యాచరణ చేపడతామనేసి మీ అందరికీ కూడా ఈ పాత్రిక పూర్వకంగా తెలియజేస్తున్నాను.
మన్యం జిల్లాలో తీవ్రంగా ఖండిస్తూ ఆర్ శంఖవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వినతిపత్రాన్ని తహసీల్దార్ అందించడం జరిగింది. ప్రజాస్వామ్య వ్యవస్థలో పాత్రికేయులు ఎంతో ముఖ్యమైన వారు. ఇటువంటి ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకు పరిష్కరించేందుకు చేసిన సేవలో ఇటువంటి దాడులు చేపట్టకూడదు. ప్రభుత్వం వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటున్నాం. ప్రజాశక్తి విలేకరుపై అధికార పార్టీ నాయకులు చేసిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఆర్ శంఖవరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో వినతిపత్రాన్ని తహసీల్దార్ అందించడం జరిగింది. ప్రజాస్వామ్య వ్యవస్థలో పాత్రికేయులు ఎంతో ముఖ్యమైన వారు. ఇటువంటి ప్రజల సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకు పరిష్కరించేందుకు చేసిన సేవలో ఇటువంటి దాడులు చేపట్టకూడదు. ప్రభుత్వం వీళ్ళపై కఠిన చర్యలు తీసుకోవాలి. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని కోరుకుంటున్నాం.
మీడియా పత్రికలు అందరూ బంధువులు అంతా ఇక్కడ కలన కారణం ఏంటంటే, మన్యం జిల్లాలో ఒక ప్రజాశక్తి విలేకరిని చంపేస్తానంటూ ఎదురుగానే బెదిరింపులు చేయడం జరిగింది. దాని మీద ఈరోజు శంఖవరం ప్రెస్ క్లబ్ తీవ్రంగా ఖండిస్తుంది. దీని మీద వెంటనే ఆ వ్యక్తిపై అటెంప్ట్ టు మర్డర్ కేసు పెట్టి ఆయన్ని అరెస్ట్ చేయాలని మా శంఖవరం ప్రెస్ క్లబ్ డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు అసలు రాజ్యాంగం కల్పించిన హక్కు స్వేచ్ఛను కూడా హరించే విధంగా నాయకులు పనిచేస్తున్నారు. అది రాయడం కూడా భయపడే స్థాయికి తీసుకొచ్చారు నాయకులు అందరూ కూడాను. ఇలాంటి విషయాలను పునరావృతం కాకుండా ఇప్పుడున్న అధికార పార్టీ చర్య తీసుకొని పత్రికా స్వేచ్ఛను కాపాడాలని మేము అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
Please do like, share, subscribe.